లెక్కగలవా ఓ నరహరి పుట్ట లెక్కగలవా. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీ సపోర్ట్ అనేది ఉంటే ఇంకా ఇంకా బాగుంటుంది అనమాట. ఫస్ట్ మన వీడియో ఆన్ చేస్తారు కదా, ఒక లైక్ వేసుకోండి, తర్వాత వీడియో కంటిన్యూ చేయండి. ఇదిగోండి బీరకాయ పచ్చడి. నేనైతే ఫస్ట్ ఇప్పుడే చేయడం, దీన్ని ఇంతవరకు ఎప్పుడు చేయలే. ఫస్ట్ నా జీవితంలోనే ఫస్ట్ బీరకాయ పచ్చడి ఎలా చేస్తానో నేను చూద్దాం. పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఎర్రగడ్డలు, బీరకాయ. నిన్న సిటీకి పోయినాను, అది తీసుకొచ్చిన బీరకాయ, కొన్ని శనగ్గింజలు. అదేనండి ఈ వేరుశనగ గుండ్లు అంటారులా అవి, మేమైతే శనగ్గింజలు అంటాం. ఫస్ట్ వేసుకొని వేయించుకునేసిన. డ్రై రోస్ట్, నూనె ఏం లేకుండా వేయించుకోవడమే. కొంచెం వేయించుదాం ముందు, వేయించి ఆ పక్కన తీసి పెట్టుకొని మళ్ళీ ఇవన్నీ నూనెలో వేసి వేయించేసుకొని పక్కన పెట్టేసుకుంటే అయిపోతాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వేయించుకునేస్తాం. కొంచెం నూనె వేసుకొని ఇందులోకి పచ్చిమిరపకాయలు, పచ్చిమిరపకాయలు పటా పటా అని పగులుతాయి అన్నమాట. సిమ్లో పెట్టి వేసుకోవాలా, మధ్యలో తుంచితే పగలవు అనమాట. లేకపోతే పట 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 పగిలి మొహం అంతా వాచిపోతుంది మళ్ళీ అవన్నీ పడి. అది జాగ్రత్తగా చూడాలి ముందు మిరపకాయలు వేసుకునేటప్పుడు. అట్లనే కొన్ని ఒట్టి మిరపకాయలు కూడా వేసుకుంటున్నాం అందులోకి, కొన్ని అంటే కొన్ని. అంతే. ఇవైతే కొంచెం దోరగా వేసుకొని పక్కన తీసి పెట్టేస్తాయి కూడా. పచ్చిమిరపకాయలు వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి, పగులుతాయి. మొహం మీద పడినాయనుకో మొహం అప్పచ్చి అవుతుంది అనమాట, దానికి మంట. ఇదిగోండి ఇవి కూడా వేపేసుకొని పక్కన తీసేసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి విడివిడిగా వేయించుకుంటే తొందరగా వేగుతాయి, బాగా వేగుతాయని వేయించుకుంటున్నా. ఇట్లైనా కాదా బీరకాయ పచ్చడి చేసేది చెప్పండి నాకు, నాకైతే తెలీదు. నేను నాకు వచ్చినట్టుగా నేను ఈ రోజే ఫస్ట్ టైం చేస్తున్నాను అనమాట. నా జీవితంలో ఇప్పటి వరకు ఎప్పుడు చేయలేను బీరకాయ పచ్చడి, ఎప్పుడు చెయ్యని ఒక వంట ఇప్పుడు చేస్తున్నా. ఒకప్పుడు తెలియక బీరకాయ తాలింపు చేసేదానికి ట్రై చేశా. బీరకాయతో తాలింపు ఎంతసేపు ఉడికినా నీళ్ళే, నీళ్ళు ఆవిరే అవ్వవు, ముద్దగా అయిపోయింది.
ఎక్కువ నీరు.
నాకేమంటే ముద్దగా వద్దు, కొంచెం పొడి పొడిగా ఉంటే బాగుంటుందని నేను నేను మా సజ్జు ఇద్దరమ్మ.
బీరకాయ మెత్తగానే ఉంటుంది. బీరకాయ ఎప్పుడు పొడిగా ఉండదు, మెత్తగానే ఉంటుంది.
నాకు తెలియదు కదా బీరకాయ తాలింపు తాలింపు చేయాలని నేను అది చూస్తే ముద్దగా ఉంది, ఏం అర్థం కాల. సుమారుగా ఒక అరగంట పైన, నలభై నిమిషాల పైన ఉంటుంది.
ఎందుకంటే నీరు ఉంటుంది కదా.
ఇంక ఇట్లా కాదు దీన్ని అని చెప్పేసి ఏం చేసినా, బాగా ఇది బాగా ఉడికిపోయింది, ఇదేమో ముద్దకొస్తుంది కానీ తాలింపులాగా అవటంలే. అప్పుడు ఏం చేసినానంటే రెండు టమాటాలు కోసేసి పచ్చిమిరపకాయ తెల్లగడ్డ వేసి రోట్లో దంచేసి కలిపేసి బాగా ఉడకబెట్టేసా. అప్పుడు కారం అయిపోయింది, బీరకాయ కారం సూపర్ ఉంది.
అట్లా చేసుకున్నా నేను. అంటే తెలీదు బీరకాయతో తాలింపు కూడా చేయొచ్చు అనుకున్నా, కానీ అది ముద్దగా ఉంది అనమాట. అట్లా ముద్దగా కాకుండా పొడి పొడిగా ఉండాలని నేను చాలా.
అలాగే ఉంటది, బాగుంటది ఏపుడు.
కొన్ని తాలింపులు ముద్దగా ఉంటే బాగుంటాయి, కొన్ని తాలింపులు కొంచెం పొడి పొడిగా ఉంటేనే బాగుంటుంది.
ఉమ్.
అట్లా అయ్యిందనమాట. అంతే, చేతరానోళ్ళు అదంటల్లా తిక్కలోళ్ళు తిన్నాలకు పోతే ఎక్కడో దిగనే సరిపోయిందండి. అట్లా అనమాట చేతరానోళ్ళు చేసే వంట. ఇవైతే బాగా వేపేసుకున్నాము. మీరేం చేసుకున్నారు? మీ ఇంట్లో భోజనాలు అయినాయా? మేమైతే టిఫిన్ తినేసి దోశ దోశ వేసుకొని తినేసి ఎర్రకారము దోశ తినేసి ఇప్పుడైతే అన్నం చేసుకుంటున్నాం అనమాట. అన్నం కూడా అయిపోయిందిలేండి. ఇదిగోండి అన్నం బాగా కాలుతుంది అనమాట. చేయలేను, చేతితో తేలేను. ఇదిగోండి ఇప్పుడే అన్నం అయింది. ఇంకా బీరకాయ పచ్చడికైతే ఇవి వేపుకుంటున్నాం. ఇవి కూడా వేపినాయి, తీసి పక్కన పెట్టేసుకొని మళ్ళీ కొంచెం నూనె వేసుకొని అవి కూడా వేపుకున్నాం. టమాటాలు బీరకాయలు అన్నీ. దగ్గు బీరకాయ కూడా ఇప్పుడు ఇట్లా నూనెలో వేయించుకుంటే బాగా మళ్ళీ తిరగబాత పెట్టాల్సిన అవసరం ఉండదు. లేకపోతే మళ్ళీ తిరగబాత పెట్టాలంటారు. అట్లా నూనెలో వేపుకున్న వాటికి మళ్ళీ తిరగబాత అవసరం లేదేమో అనుకుంటాను నేను. అందరూ అలా అనుకోరు కానీ నేనైతే అట్టే అనుకుంటాను. నూనెలో వేయించుకొని మళ్ళీ తిరగబాత పెట్టేది ఏంది? ఇవి కూడా బాగా వేపేసుకున్నాం. పొయ్యి మీద పెనం నిలబడతాను. ఇది బాగా వేగుతుంది అనమాట. ఇలా ఏగుతుంది కదా, ఇప్పుడు దీంట్లో కొంచెం ఉప్పు కూడా వేసేస్తుంది. ముక్క బాగా మెత్తబడిపోతుంది సరిపడా. కొంచెం పసుపు కూడా వేసి, పసుపు అన్ని కూరల్లో వేయచ్చు, ఎందుకంటే పసుపు యాంటీబయాటిక్ కాబట్టి ప్రతి ఒక్క దానికి యూజ్ అవుతుంది. అందుకని నాకు తెలిసి అన్ని కూరల్లో వేస్తా, తాలింపు ప్రతి ఒక్క తాలింపులో వేస్తా. ఒక్కొక్కసారి టమాటా రసంలో తప్ప అన్నిట్లో వేస్తా పసుపు. కొంచెం కొంచెం మెత్తబడుతున్నాయి అన్నమాట. బాగా వేపేసుకొని పక్కన తీసి పెట్టేసి టమాటా ఎర్రగడ్డ కూడా నూనెలోనే వేపేసుకోవాలి బాగా.
దీని తోలు కూడా తీలా నేను, బీరకాయకు తోలు కూడా తీయాల, అట్లా వేసేసిన. కొంతమంది తోలు జిగిరేస్తారు కదా, నేనైతే జిగర్లా అనమాట. తోలు జిగరండి, తోలుతో ఇంకొకసారి పచ్చడి చేయండి అంటారా. నేను తెచ్చిందే ఒక బీరకాయ, ఆ ఒక బీరకాయ తోలు తీసి మళ్ళీ ఎన్ని ఏం చేయాలా అనేది తోలు తీలా ఏం అట్లే వేసేసాను అనమాట. తోలుతో కూడా కలిపేసి తిందాం. నేనైతే ఫస్ట్ టైం కాబట్టి నాకు తెలీదు, నేనైతే శనగ్గింజలు వేసుకుంటున్నా. ఎవరు వేస్తారో ఏరో నాకైతే తెలీదు. నేనైతే శనగ్గింజలు కూడా కొన్ని వేసి పచ్చడి అయితే తెచ్చుకుందాము అని అనుకుంటున్నాను అనమాట. ఓకేనా? వేగిన తర్వాత కలుద్దాం. నీళ్ళు చూడట్టు వచ్చేసినాయో. నేను ఒకసారి తాలింపు చేద్దామని ఇట్లా, అంటే అప్పుడు కట్టెలు పోయి గ్యాస్లో ఏం లేవు అనమాట. ఎంతసేపు ఉడికినా ఇట్లే ఉండదు. దీన్ని ఎట్లా తాలింపు చేసేదని టమాటా పచ్చిమిరపకాయ వేసి బజ్జీ కారం చేసుకున్నాను అనమాట ఒకప్పుడు తెలియక. ఇదైతే ఉడికిపోయింది ఉడికిపోయింది. దీన్ని కూడా తీసేసి గిన్నెలో వేసుకొని ఇంకా టమాటాలు కూడా మగ్గ పెట్టేసుకుందాం. టమాటాలు, పచ్చిమిరపకాయ, ఎర్రగడ్డలు తగినాయి కదా. కొంచెం ఎర్రగడ్డ కూడా వేయించుకుందాం నూనెలో. ఎర్రగడ్డ ఏం చేసిన తర్వాత లాస్ట్లో అయితే ఎర్రగడ్డ కొంచెం నూనె చాలు, ఎక్కువ
రెండు వేసి.
ఎర్రగడ్డ కూడా నూనెలో వేపుకొని వేసుకుందాం కొంచెం దోర దోరగా, అంటే ఎక్కువ కాదు, కొంచెం ఒక నిమిషం అట్ట వేపుకొని తీసేసుకొని పక్కన పడేసి కొంచెం ఇలా వేపుకునేసి తీసేసి పక్కన పెట్టేసుకుంటాం ఇది కూడా. ఇప్పుడు లాస్ట్లో టమాటాలు ముందు కొంచెం నూనె వేసుకొని, ఎక్కువ కాదు కొంచెం, అన్నిట్లో నూనె కాబట్టి కొంచెం మిరియాల్లో కలిపేసేసిన ఆ నూనెలోనే కొంచెం జీలకర్ర, కాస్త మెంతులు కూడా, ఎక్కువ కాదు కొన్ని, అవి కొంచెం పట్టు పట్టు అంటే ఎక్కువ వేయకుండా మాడిపోకుండా కొంచెం అలా వేగితే టమాటకాయలు వేసి వేపేసుకుందాం. వేగింది కదా, ఇంకా ఇది కూడా మగ్గనిచ్చేసి తీసి పచ్చడి అయితే దంచేసుకుందాం. కొంచెం టమాటా అయితే వేగిపోయింది. దాంట్లోకి వచ్చేసి చింతపండు గుజ్జు. ఇది కొంచెం పచ్చివాసన ఉంటుంది చింతపండు, అందుకనే ఇట్లా దీంట్లోనే పోసేస్తే ఆ వేడికి ఆ పచ్చివాసన అనేది కొంచెం తగ్గుతుంది అన్న ఒక చిన్న ఆశతో ఇలా అయితే వేసేసుకుంటున్నా. చేతులు కడుక్కొని వద్దాం. కొంచెం ఉడికిన తర్వాత ఆఫ్ చేసేసి తీసేసి పక్కన పెట్టేసుకున్నాం. ఇవన్నీ చల్లారుతాయి. ఇవన్నీ చల్లారే లోపల నాకు ఇంకా పని ఉందన్నమాట. ఇవంతా చూడండి ఎట్లా పెట్టున్నాను మొత్తం బండంతా. తాలింపు చేయాలి నేను పచ్చళ్ళకి నంచుకోవడానికి తాలింపు. ఈసారి ఈరోజు క్యారెట్ తాలింపు అయితే చేస్తున్నా. క్యారెట్ అండ్ పచ్చి బఠానీ తాలింపు, దానికోసమే ఇవన్నీ కోసి పెట్టుకున్నాను అనమాట. ఇవి అయిపోతే ఇవన్నీ తీసేయాలా, గందరగోళంగా ఉంది అబ్బా. ఇట్లుంటే పని చేసినా కూడా చేసి ఎర్రగడ్డ మే ఎర్రగడ్డ కింద పడిపోయింది. చింతపండు టమాటా కూడా ఇలా ఉడకపెట్టేసుకొని తీసి పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఏం చేయాలా
ఏం చేద్దాం?
ఏం చేయాలా ఇవన్నీ చల్లారే లోపల క్యారెట్ తాలింపుకైతే పొయ్యి మీద వేసేసుకుంటా. కట్టుకొని వచ్చేసి తాలింపుకు నూనె అయితే వేసేసుకున్నా. సింపుల్ ప్రాసెస్ అన్నమాట ఈరోజు. పచ్చి బఠానీ పచ్చి బఠానీ అండ్ క్యారెట్ చేసిన ఆవాలు ఎగుతున్నాయి, ఎర్రగడ్డ పచ్చిమిరపకాయ కొంచెం ఒక రెప్ప తెల్లగడ్డ కూడా తెస్తాను అనుకుంటా. తెల్లగడ్డ నాలుగు తెల్లబాయ రెప్పలు కూడా తోలుతో కూడా తర్వాత తోలుతో కూడా వేసుకుంటాను. బాగా కొంచెం అంత అంత పూర్తిగా ఏగిపోకూడదు తాలింపులకు. తర్వాత పూర్తిగా ఏగిపోతే ఇవి కూడా ఫ్రై అయ్యే లోపల ఇవి నల్లగా మాడిపోతాయి. కాబట్టి ఇవి కొంచెం లైట్గా వేగిన తర్వాత ఇవి కూడా వేసేసుకుంటే అప్పుడు సమానంగా వేగుతాయి అన్నమాట అన్నీ. మన క్యారెట్ కోసి పెట్టుకున్నాం కదా, క్యారెట్ ఎవరికి రావనితా నువ్వు చేసే వంటలు అనుకోవచ్చు, కానీ నేను ఇలా చేసుకుంటాను అని చూపిస్తున్నా. పోయి ఇళ్ళల్లో మన వంటలు చేసుకొని తినేది చాలా తక్కువ మంది అసలుగా. ఆ తక్కువ మందిలో ఫస్ట్ ఫస్ట్ ఉండేది మేమే.
ఈ బఠానీలు ఐస్లో ఉంటాయండి ఇవి. వీటిని కూడా కుబుసులేకి కూడా బాగుంటుంది వేసుకుంటే. నైట్ మిరానీ కుబుస్ తినే వాళ్ళు ఉంటారు, మామూలు కుబుసు ఇళ్ళల్లో తినేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు బాగా యూజ్ అవుతుంది అనమాట. కొంచెం కారం తక్కువగా వేసుకొని నూట పది రూపాయల నుంచి ఎనభై డెబ్బై రూపాయలు, డెబ్బై ఎనభై రూపాయల నుంచి నూట యాభై నూట ఇరవై వరకు ఉంటుందన్నమాట ఒక్కొక్క డబ్బీ కూర వచ్చేసి. ఇంట్లో చేసుకుంటే తినలేం కానీ బయట ఇదే కూర డబ్బులకి మాత్రం దండిగా డబ్బులు పెట్టి కొనుక్కొని తినేవాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎప్పుడైనా ఒళ్ళు కాకుండా ఉంటే నేను కూడా ఆ పనే చేస్తానండి. ఒకరి గురించి ఇద్దరి గురించి చేసుకొని ఒళ్ళు బరువు అయితే ఏముంది లే, మూడు తిన్నారు పెట్టి తెచ్చుకుందాంలే అనుకుంటా. లేకపోతే ఇట్లా ఓపికగా రోజు చేసుకుంటా. కాకపోతే నాకు వంట చేయాలంటేనే ఇష్టం బాగా. వంట చేసిన తర్వాత గిన్నెలు కడగాలంటే ఇష్టం ఉండదు. పసుపు కూడా కొంచెము, ఎక్కువ కాదులేండి, కొంచెం ఉప్పు వేసినా కదా నేను ఇప్పుడు, ఏం వేసినాను కూడా గుర్తులేదు. ఇదిగోండి, ఇంకా కలిపేసుకొని సిమ్లో పెట్టేసుకుంటే బాగా వేగిపోతాయి. తాలింపుకు వేసేసిన పచ్చడి కూడా కొట్టేస్తున్నా, నేనే తినేస్తున్నా. పచ్చిమిరపకాయలు, శనగ్గింజలు, కొన్ని మిరపకాయలు తీసి పెడదాం. ఒకవేళ కారం చూసుకొని మళ్ళీ వేసుకుంటాం. ఒకవేళ కారం తక్కువ ఉందంటే వేస్తాం. చింతపండు చింతపండు అండ్ టమాటా రెండు. ఆల్రెడీ ఉప్పు వేసిండ బీరకాయలో, మళ్ళీ చూసుకొని వేసుకుంటాం. ఇప్పుడు ఇవన్నీ మిక్సీకి వేసేసుకొని కొట్టేసుకుంటా. ఆన్ చేశాను అండి.
బీరకాయ.
శనగ్గింజలే కొంచెం మెదిగినాక బీరకాయ కూడా వేసేసుకుంటున్నా. అంతా వేసినాక వీడియో పెట్టిన తర్వాత మర్చిపోయింది అనమాట. నేను బీరకాయ వేస్తా అంటే చూసుకొని ఉంది. బీరకాయను కూడా వేసి మిక్సీకి పట్టేద్దాం. పచ్చడి రెడీ అయిపోతుంది. పచ్చడి అయితే ఇదేంది, కొంచెం ఉప్పు తక్కువైంది, కొంచెం కారము పులుపు అన్నీ సరిపోయినాయి. లాస్ట్లోకి లాస్ట్లోకి ఎర్రగడ్డలు అన్ని నూనెలో వేపి పెట్టుకునేటివే. బీరకాయ తాలింపు అయితే బీరకాయ తాలింపు అంటున్నాం. ఫోటో ఎత్తుకోదరుగా అమ్మాయి.
ఆగు.
బీరకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. తర్వాత లేకుండా ఉత్త ఎర్రగడ్డలు మాత్రం పైన వేసాను అనమాట, నూనెలో వేయించినవి ఉంటే కొంచెం కొత్తిమీర ఏదైనా వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు.
సర్లే.
టేస్ట్ మాత్రము అదరహో అని ఉంది, చాలా బాగుంది. అంటే ఉప్పు చూసానులేండి, అప్పుడే ఉప్పు నాకు వేసినావు అంటారా? కాదు. ఆహా, కారం కారంగా బీరకాయ తెర్ర తీయగా ఉంటుంది కదా, అందుకని కొంచెం కారం ఎక్కువ వేసుకుంటే, కొంచెం నెయ్యి వేసుకుని ఆ నూనె వేసుకుని తినేస్తే హ్యాపీగా తినేయచ్చు. నేనైతే నెయ్యి నూనె ఏం వేసుకోను, ఉత్తది అలానే వేసుకొని తినేస్తాను అనమాట. ఇలా మా బీరకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. కాకరకాయ కాకరకాయ క్యారెట్ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. అనమాట. మాకు రూమ్లో పెట్టుకుంటా నేను, ఎప్పుడన్నా తినాలనిపించినప్పుడు కొంచెం వేసుకుంటా, అందుకని. ఇంకా ఇది ఇది కూడా అయిపోయింది. తీసేసి ఉప్పు చూద్దాం. క్యారెట్ ఉప్పు సరిపోయిందో లేదో తెలియదు కదా, ఇలా చూస్తేనే కానీ తెలియదండి. కొంతమంది కొంతమంది ఈ వచ్చే వాసన బట్టి ఉప్పు సరిపోయిందా లేదా అని కూడా తెలుసుకుంటారు. నాకు అంత నాలెడ్జ్ లేదు లేదు. సరిపోయింది అండ్ ఉడికిపోయింది, రెండు అయిపోయినాయి. ఇంక ఇది కూడా తీసేస్తా. ఇలా అండి, చూసారు కదా మన వీడియో. మన వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో అనేది ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, అలానే షేర్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా? అందరికీ బాయ్.